నేను మున్సిపాలిటీ ఆఫీస్కు తాళం వేస్తున్నా. ఎందుకు వేస్తానంటే నాలుగు సంవత్సరాల నుంచి నా బతుకమ్మ బిల్లు రావట్లే. బోనాల పండగకు లైటింగ్ పెట్టినా, సౌండ్ సిస్టమ్ పెట్టినా, ప్రతి ఒక్క డెకరేషన్ చేసిన, ముత్యాలమ్మ పండుగ చేసిన, బోనాల ముత్త ఇది ఏది మన బతుకమ్మ పండుగకు చెర్ల లైట్లు పెట్టినా, సౌండ్ సిస్టమ్ పెట్టినా, ఎర్రబెల్లి దయాకర్రావు మినిస్టర్ ఉన్నప్పుడు పెట్టినా, ఎమ్మెల్యే మేడం వచ్చినప్పుడు పెట్టినా, ప్రతి ఒక్కటి పెట్టినా, ప్రజాపాలన వేసిన, ప్రతి ఒక్కటి దశాబ్ది ఉత్సవాలు చేసిన, ఏ బిల్లు ఇవ్వట్లేరు.
బతుకమ్మ ప్రజాపాలన చేసినాం.
ఒకసారి ఏమో కమిషనర్ సార్ గుండెబాబు ఉన్నారు, ఒకసారి ఏమో సరస్వతి మేడం అన్నారు, ఒకసారి కుమార్ సార్ అన్నారు, ఒకసారి శాంతకుమార్ సార్ వచ్చారు. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ మొన్న మీటింగ్ పోయేటప్పుడు వీళ్ళు ఏమన్నారు తెలుసా, నేను మేము తీర్మానం చేస్తాను, నీకు బిల్లు ఇస్తా శంకర్ అని చెప్పారు. మేము బిల్లు ఇస్తాం, మాకెంత ఇస్తామన్నారు. అట్లా కూడా ఇస్తామని చెప్పినావు, డైరెక్ట్ చెప్తానా, అట్లా కూడా ఇస్తామని చెప్పినావు. నా బిల్లు రాలే, ఇది రాలే. వీళ్ళు ఏం చేస్తారు మరి? ఇవాళ వీళ్ళు పోతారు, వాళ్ళు పోతారు, ఏం చేయాలన్నా నేను పనిచేసిన పైసలు నేను ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలి ఇప్పుడు?
ఎంత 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 అమౌంట్ ఎంత అమౌంట్?
అందుకనే తాళం వేస్తానా. బరాబర్ నేను చేసిన బిల్లులతో సహా ఉన్నాయి, రిసిప్ట్తో సహా ఉన్నాయి, కమిషన్ ఆర్డర్తో, వర్క్ ఆర్డర్తో సహా ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఎవరితో చేయించాలన్నా ఎవరు చేయించాలన్నా చూపిస్తా నేను, అన్నీ ఉన్నాయి.
వర్క్షీట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, డబ్బులు రావట్లేవు.
ఏం కావాలి చెప్పు, నాకు డబ్బులు కావాలి అన్న. నా పిల్లం పిల్లలు నేను అప్పు తెచ్చిపెట్టినా, నా నా బంగ నా బంగారం, నా పిల్లం పిల్లల బంగారం మొత్తం కుదబెట్టి నేను అప్పు తెచ్చి బయట అప్పు తెచ్చిపెట్టినా అన్న. నాలుగు సంవత్సరాల క్రితం లక్ష రూపాయలు తెచ్చిన అప్పు ఇవాళ ఎంత అయితే చెప్పండి అన్న. మూడు రూపాయలు వడ్డీతో సహా ఇవాళ ఎంత అయితే చెప్పండి. ఇవాళ ఎంత అయితే దాని వడ్డీ ఎవడు కట్టాలి? వీళ్ళు ఇచ్చే పైసలకి ఇప్పటిదాకా ఎవడు వేడి చేయాలి? వీళ్ళకి మళ్ళీ కమిషన్లు ఎవడు ఇవ్వాలన్నా? నా పైసలు నాకు ఇస్తానికి ఎందుకన్నా వీళ్ళకంతా? నీ పని చేయలేదని చెప్పండి, నిరూపించండి. నేను పని చేయకపోతే ఏ సంవత్సరంలో ఏ బతుకమ్మ పండుగ ఏ డేట్తో సహా ఏ టైంలో సహా ఉన్నది, ఎవరు కమిషనర్ ఉన్నారు, ఎవరెవరు కార్లో తిరిగింది, ఏ సాగా ఏం పని చేసింది కూడా నేను చూపిస్తా, విత్ ప్రూఫ్తో సహా ఉంది నా దగ్గర.
నీకు ఎంత రావాలబ్బా?
నాకు పదహారు లక్షల ఎనభై వేల రూపాయలు రావాలి.
పదహారు లక్షల ఎనభై వేలు రావాలి.
ఆ.
పదహారు లక్షల ఎనభై వేల రూపాయలు ఇస్తే ఈ గేట్
మీరు ఎప్పుడైనా అప్లోడ్ పెట్టుకోరా? మీరు ఎప్పుడైనా మున్సిపల్ కమిషనర్ అప్లోడ్ పెట్టుకోరా?
పెట్టినాం,
పెట్టినావు. ఇప్పుడు కాదు, బొచ్చాడు బిల్లులు పెట్టినావు.
ఎన్నిసార్లు పెట్టారు మీరు? పెట్టినట్లు ఏమైనా ప్రూఫ్ ఉందా మీ దగ్గర?
ఉన్నది
ఆ?
ఉన్నది మా దగ్గర ఉన్నది.
ఉన్నది
ఎన్నిసార్లు పెట్టినట్టు ఉంది ప్రూఫ్?
పది సార్లు పెట్టినాం,
సార్ దగ్గర పదిహేను పదిహేను సార్లు పెట్టినావు.
అప్పుడు ఏం స్పందించారు వాళ్ళ అధికారులు?
పెడతాం పెడతాం అన్నారు.
ఏమన్నా రేపు ఇస్తాం, వెళ్ళి ఇస్తాం, మున్సిపాలిటీ డబ్బులు లేవు, ఇస్తాం రేపు ఇస్తాం, జీతాలు వెళ్ళట్లేవు అని అన్నారు.
ఆ. ఆ.
ఇప్పుడు జీతాలు వెళ్తానే కదా, డబ్బులు ఉన్నాయి కదా, మా పైసలు మాకు ఇంత అయిపోతాయి కదా, మా పిల్ల పిల్లలు బతకాలన్నా వద్దా? మీరు ఒక్క నైట్ నైట్ పదకొండు గంటలకు సీఎం వస్తాడంటే, బొమ్మకల్ సీఎం వస్తాడంటే నైట్ పదకొండు గంటలకు దసరా రోజు అన్నం తినడం లేచిపోయి పనిచేసిన, వీళ్ళ కోసం పనిచేసిన, ఆ విశ్వాసం లేదు వీళ్ళకు. కేటీఆర్ వస్తాడంటే పార్కులో ఉన్న కూరగాయల మార్కెట్ కూడా పనిచేసిన, ఆ విశ్వాసం ఉందా?
మీరు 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 ఇప్పటికి ఎన్నిసార్లు అప్రూవల్ చేసారు ఈ కార్యవర్గ మీటింగ్ అయినా కౌన్సిల్ మీటింగ్
పది సార్లు
నాలుగు సంవత్సరాల నుంచి కార్యవర్గం మీటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎవడు కసం బిల్లులో బిల్లునే పట్టుకోలే.
మొత్తం?
అంతకుముందు తర్వాత రాజేష్ నాయక్ ఉన్నప్పుడన్నా అప్పుడో ఇప్పుడు పది రోజులు లేట్ అయినా బిల్లు ఇచ్చాడు, కానీ ఇంతవరకు
మీరు మున్సిపల్ కమిషనర్కి అప్లై చేసిర్రు ఏమన్నా?
చేసినాం,
చేసినామండి.
ఏం జరిగింది? ఏం చెప్పిండు?
పెడతాం బిల్లు పెడతాం అన్నాడు.
ఏమన్నా బిల్లులు లేవు, పైసలు లేవు, అకౌంట్లో ఇస్తాం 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 అని అన్నారు,
ఆ రిసిప్ట్లు
ఆ, దాని తర్వాత ఎవరికి అయ్యారు మళ్ళా?
ఇవ్వట్లేరు. ఎవరు తర్వాత ఏమన్నా అంటే కమిషనర్ సార్ని అడిగినాం, ప్రతి ఒక్కరిని అడిగినాం.
దాని తర్వాత ఎవరికి అప్రూవల్ అయ్యారు?
ప్రతి ఒక్కరు అడిగితే ఏమన్నారు, మొన్న తీర్మానం జరిగింది.
స్థానిక ఎమ్మెల్యే కానీ కలిసిరా మీరేమన్నా?
ఎమ్మెల్యే గారిని ఎట్లా కలుతాము సార్?
ఓకే.
ఎమ్మెల్యే గారిని ఎట్లా కలుతాం?
ఈ పాత బిల్లులు.
ఇది మున్సిపాలిటీ ఆఫీస్ సంబంధించింది, ఎమ్మెల్యే గారిని ఎట్లా కలుతామండి?
ఓకే.
ఇవాళ మేము వీళ్ళు వచ్చి కమిషనర్ సార్ వాళ్ళు వాళ్ళందరూ కలిసినాం, మాకు తీర్మానం పెట్టారు, మీ బిల్లు వస్తుంది అని అన్నారు. బిల్లు వస్తుంది అన్న బట్టి ఐదు ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది. ఈ తీర్మానం పదహారు లక్షల ఎనభై వేలకు తీర్మానం పెట్టి ఇంతవరకు చైర్మన్ వైస్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి నడుస్తుంది. ఇంతవరకు మళ్ళీ చైర్మన్ మీద వైస్ చైర్మన్ మీద ఈ బిల్లు కూడా శాంక్షన్ కావట్లేదు.
ఇప్పుడు మీకు ఎవరు స్పందించడం లేదా?
మేము ఇయ్యాలా వద్దా?
మీకు ఇప్పుడు ఎవరు స్పందించడం లేదా?
ఎవరు స్పందించలే, ఎవరు కనీసం దేకట్లేరు. రేపు బై మిస్టేక్ ఏమైనా అవుతా అన్నా కూడా మేము చేయం కూడా చేయం. ఈ తొర్రూరు యూనియన్ అధ్యక్షుడు నేను, తొర్రూరు యూనియన్ అధ్యక్షుడిని నా నా పేరు మీద వీళ్ళు చేసారు కానీ ఇవాటి నుంచి ఎవరు చేయడు.
మీ పేరు?
నా పేరు జలగం శంకర్, సిరి డెకరేషన్ అధ్యక్షుడిని, తొర్రూరు మండల అధ్యక్షుడిని నేను.